హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మాయి లోకం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి sweet recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఇది కొంచెం లావుగా ఉండే రవ్వ అనమాట, అందుకని దీన్ని మిక్సీ పట్టుకుందాము. మూడు యాలక్కాయలు వేసేసి దీంట్లో వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టుకొని కడాయిలో వచ్చి అరకప్పు బెల్లం వేసుకుందాము. ఇక్కడ నేను బెల్లం పౌడర్ తీసుకున్నానండి, మీరు మామూలు బెల్లం కూడా వాడుకోవచ్చు. అరకప్పు నీళ్ళు వేసుకుందాం. దీంట్లో మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, ఇది కరిగితేనే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. బెల్లం మంచిగా కరిగిపోయింది. దీంట్లో డస్ట్ కానీ ఏమీ లేదనమాట, అందుకని నేను అలానే యాడ్ చేసేసానండి. ఒకవేళ ఉంది అనుకుంటే మీరు ఫిల్టర్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. వేడివేడిగా ఉండగానే వేసేసుకుందాము. విస్కర్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకుందామండి, ఉండలు కానీ ఏం లేకుండా. తర్వాత అరకప్పు గోధుమ పిండి వేసుకుందాము. మనకి కొంచెం గట్టి పడిందండి అరకప్పు వేసుకున్న తర్వాత గోధుమ పిండి. ఇదంతా ఉండలు కానీ ఏం లేకుండా మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత కాచి ఆరబెట్టుకున్న పాలన్నమాట అరకప్పు వేసుకుందాం. చెక్ చేసుకుంటే కలుపుకుందామండి. అయితే అరకప్పు అనేది కరెక్ట్గా పడుతుంది, సరిపోతాయి. ఈ మిగిలి పక్కన పెట్టుకున్న పాలు కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. మనకి రవ్వ నానాలి కాబట్టి ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, కొంచెం మనకి గట్టిపడింది అనమాట పిండి. రవ్వ నానుతుంది కాబట్టి ఉబ్బుతుందనమాట. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి, సరిపోతుంది. ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా ఒకసారి కలిపేసుకుందామండి. తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాం.
దీనివల్ల మనకి చక్కగా పొంగుతాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత కడాయిలో నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కింది. ఒక్కొక్కటిగా వేసుకుని మనం తీసుకుందాము. ఒక గరిటెతో చూడండి, ఇలా ఒక దగ్గరగానే వేసేద్దాం అనమాట పిండి. నూనె వచ్చేసి మనకి మీడియం హీట్లో ఉండాలండి, అప్పుడు చక్కగా పొంగుతుందనమాట. హైలో అసలు పెట్టుకోవద్దు, బెల్లం కాబట్టి మనకి ఉడికిన కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాం. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. అంతేను, ఒక దగ్గరగా మనం వేసుకున్న తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, చక్కగా బూరెల్లాగా పొంగినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అయిపోతుందండి, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, లోపల గుల్లగుల్లగా చాలా సాఫ్ట్గా ఉందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటికప్పుడు అయిపోతుంది. చాలా టేస్టీ recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్ని మెజర్మెంట్తో ఫాలో అవ్వండి. ఇలా చక్కగా మంచిగా వస్తాయి అనమాట. Thank you for watching.